దేవుని పరిశుద్ధమైన నామానికి నిత్యము మహిమ కలుగునుగాక. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదవ తేదీ నేటి వాక్య ధ్యానం కొరకు రోమపత్రిక పదిహేనవ అధ్యాయం. అపోస్తులుడైన పౌలు రోమ సంఘంలో ఉన్న విశ్వాసుల యొక్క ఆత్మ సంబంధమైన విషయాల కొరకు వాళ్ళని బలపరచాలని, వాళ్ళని ప్రోత్సహించాలని ఉద్దేశం కలిగి మాట్లాడుతున్న మాటలు ఇవి. ఎంత అద్భుతంగా వారిని బలపరచటానికి, అనగా దేవునికి దగ్గర చేయటానికి ప్రయత్నిస్తున్నాడో మనం గమనించగలుగుతాం. ఆత్మ సంబంధంగా బలవంతులమైన ఉన్నటువంటి మనం మనకు మనం మాత్రమే సంతోషించేక బలహీనులుగా ఉన్న వారిని కూడా ఈ ఆత్మ సంబంధమైన విషయాల్లో బద్దులుగా మార్చబడటానికై, వాళ్ళు కూడా దేవునికి దగ్గరగా ఉండటానికై మనం తప్పకుండా ప్రయత్నించాలి అని మొదలు పెడుతున్నాడు. దేవుడు తనకు తాను సంతోషించలేదు, మనల్ని సంతోషపెట్టడానికే ఆయన పరలోకాన్ని విడిచిపెట్టి వచ్చారు అని కూడా ప్రస్తావన తెస్తున్నాడు. సర్వసాధారణంగా స్వార్థపూరితమైనటువంటి లోకం, స్వార్థపూరితమైనటువంటి ప్రజలు, ఎవరి స్వార్థం వాళ్ళే చూసుకుంటున్నారు కానీ పొరుగు వారిని పట్టించుకోవటం లేదు అని ఉద్దేశం కలిగిన దేవుడు నీ పొరుగు వారిని ప్రేమించాలి అని మొదలుపెట్టాడు. మన పొరుగు వారి పట్ల ప్రేమను కలిగి ఉండాలని ఆజ్ఞను కూడా ఇవ్వడం జరిగింది. ఆజ్ఞలలో సగం ఆజ్ఞలు కనబడుతున్నాయి పొరుగు వారి పట్ల కనబరచవలసిన ప్రేమే. మొట్టమొదటిగా దేవుని మీద చూపించవలసిన ప్రేమ, రెండోది పొరుగు వారి పట్ల కలిగి ఉండవలసిన ప్రేమ గురించే బైబిల్లో ప్రస్తావన ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు కూడా నీ పొరుగువాడు ఎవరు అనే ప్రశ్న వచ్చినప్పుడు ఆయన చెప్పిన అద్భుతమైన సమాధానం మనం గుర్తు చేసుకోగలుగుతాం. మార్గ మధ్యలో గాయపరచబడినటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళినటువంటి వ్యక్తే చూసి పరామర్శించి అక్కని చేర్చుకొని పూట కోళ్ల వాని ఇంటికి తీసుకెళ్ళి అతని కొరకు ధనం చెల్లించి మరలా వచ్చి ఇతన్ని పరామర్శిస్తాను అని చెప్పిన వ్యక్తే అసలైనటువంటి పొరుగువాడు అని. ఈ రోజున యేసు ప్రభు వారి యొక్క అపరిమితమైనటువంటి ప్రేమ మన మీద కుమరించబడగలడానికి గల కారణం ఏంటి అని అంటే, మనం ఎలాగైతే మనల్ని ప్రేమించుకుంటున్నామో, ప్రభుని ఎలాగైతే ప్రేమిస్తున్నామో, ఇతరుల పట్ల కూడా దేవుని ప్రేమను కనబరచాలి అని చెప్తున్నారు. ఎంత ప్రేమ ఉండాలట? శత్రువులను కూడా ప్రేమించగలిగిన ప్రేమ ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. అందుకనే పొరుగు వారికి మేలు కోసం, వారి అభివృద్ధి కోసం మనలో ప్రతి ఒక్కరూ వారికి సంతోషంగా మారిపోవాలట. పొరుగువారి మేలు కోసం, వాళ్ళు అభివృద్ధి కోసం మనమెందుకు వాళ్ళు సంతోషం అవ్వాలని ప్రయత్నం చేస్తాం? అసలు ఈ మాట మనకు నచ్చదు. ఎందుకంటే పొరుగువాడు కొరకు నేనెందుకు బ్రతుకుతాను, నా కొరకు నేను బ్రతుకుతాను అని అనుకుంటున్నారు. అలాగ అనుకోబట్టే ఈ ఈ ప్రపంచం, ముఖ్యంగా మన దేశం అభివృద్ధి లేదు అని ఒక పరిశోధనలో తేల్చి చెప్పారు. రీసెంట్గానే తెలిసిన విషయం ఏంటి అని అంటే, భారతదేశంలో ధనవంతులు అనబడిన వారి దగ్గర ఉన్నటువంటి ఆ విస్తారమైన ధనం వారికి వారే వారికి వారే భద్రపరుచుకుంటూ ఉన్నారు. కానీ వాళ్ళు కలిగిన ధనాన్ని కనుక ఇతరులకు పంచగలిగితే, వాళ్ళు కలిగినది ఇతరులతో పంచుకోగలిగినప్పుడు అసలు మన భారతదేశంలో పేదరికం కానీ దరిద్రం కానీ ఉండదు అని. అలా కనుక చేయగలిగితే కనీసం మనిషికట రెండు కోట్ల రూపాయల కంటే ఎక్కువ వస్తుందట. అంత ధనం ఉంది భారతదేశం దగ్గర, అనగా భారతదేశంలో ఉన్న ధనవంతుల దగ్గర అని. అలాగనుకుంటే వాళ్ళు ధనవంతులు ఎందుకు అవుతారు, దరిద్రులు అయిపోతారు కదా అనే ఆలోచన వాళ్ళకి, వాళ్ళని ఇష్టపడేటువంటి వారికి ఉండొచ్చు. అయితే నిజమైన ధనవంతుడు ప్రజల గుండెల్లో మెప్పు పొందేటట్లుగా ఉన్నప్పుడు అవుతాడు తప్ప, వాడికి వాడు పోగేసుకుని దాచుకొని నాకు ఇన్ని వేల కోట్లు, ఇన్ని లక్షల కోట్లు ఉన్నాయని చెప్పుకుంటే ప్రయోజనం ఏంటి? ఇతరులు ప్రేమించగలిగినట్లుగా ఉండగలిగితే కదా. రతన్ టాటా తన జీవితాన్ని త్యాగం చేసి వివాహం కూడా చేసుకోకుండా తను సంపాదించినదంతా కూడా చారిటీకి పెట్టేశాడు, పేదలకు పెట్టాడు. అతను నిజమైనటువంటి ధనవంతుడు. అది ప్రజల హృదయాల్లో ఎప్పటికీ ఉండిపోయే ధనవంతుడు రతన్ టాటా లాంటి వారు. ఇంకా చాలా మంది ఉన్నారు ఇలాంటి మంచి అభిమానం, ప్రేమ కలిగినటువంటి వారు. అలాంటి వారు దేశానికి కావాలి.
నిజ క్రైస్తవులు ఇతరులను ప్రేమించే విషయంలో ఇతరులు సంతోషించేటట్లుగా ప్రయత్నము చేస్తారు. దేవుడు కూడా మనలను ప్రేమించి ఆయన సంతోషించక, అంటే ఆయన సంతోషం చూసుకోక మన సంతోషాన్ని చూసుకున్నాడు అని లేఖనాలను బట్టి మనము గ్రహించగలుగుతాం. ఆయనతో మనం సహవాసం కలిగి ప్రోత్సహించబడుతూ మనం ఆయన కొరకు ఎదురు చూస్తూ గతంలో అనగా పాత నిబంధనలో రాసి ఉన్నటువంటి మన పట్ల దేవుని ఉద్దేశాలను మనం గమనించగలిగిన వారుగా ఉన్నాం. ఎవరికి వారు సంతోషం చూసుకోక ఇతరుల సంతోషాన్ని చూస్తూ దేవుని కోసం జీవించాలి అని పౌలు భక్తుని యొక్క ఉద్దేశం. మన కోసం మనం బ్రతకడం అనేది గొప్ప ఏముంది అని చెప్తున్నాడు. ఇతరుల కోసం బ్రతకగలిగినప్పుడు కదా ఉండేది సంతోషం అని. క్రీస్తు యొక్క మనసును కలిగి తండ్రి అయిన దేవునితో మనం సహవాసాన్ని కలిగి ఆయనకు దగ్గరగా జీవించాలి అని, మన వలన ఆయనకు మహిమ కలగాలి అని ప్రతి విశ్వాసి యొక్క పనిలో, ప్రతి విశ్వాసి యొక్క వ్యవహారాల్లో దేవునికి మహిమ కలగాలని తెలియచేస్తున్నాడు. అందుకే దేవుని మహిమ కోసం యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని అంగీకరించి ఆయనలో ఏకము చేసుకున్నారు. దేవుని యొక్క సత్యాన్ని మనం గమనించగలిగిన వారుగా, దేవుని వాగ్దానాలను స్వతంత్రించుకున్న వారుగా, ఆయన చేసిన కార్యాన్ని తెలియజేస్తూ ఆయన సున్నతి గలవారికి సేవకుడయ్యాడు అని మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై నాలుగు వచనంలో ఇశ్రాయేలీలో తప్పిపోయిన గొర్రెల యొద్దకే నేను వచ్చాను అంటాడు. యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయము మొదటి వచనంలో ఇదిగో నా సేవకుడు, నేను ఆదుకునే నా సేవకుడు, అతను బట్టి నేను ఆనందిస్తున్నాను, ఆయన మీద నా ఆత్మను ఉంచాను, ఆయన జనులకు న్యాయం తీరుస్తాడు అని యేసుక్రీస్తు ప్రభువారి గురించి చెప్పబడుతుంది.
అపోస్తల కార్యములలో నేను ఒక సేవకుని పుట్టిస్తాను, అతని వలన ఆశీర్వాదం కలుగుతుంది అని. అంటే దేవుడు ఇశ్రాయేలు జనాంగానికి ఒక నాయకుడినో అధికారినో నియమించాలని ఉద్దేశం కలిగి యేసు ప్రభు వారిని పంపించలేదు. వారికి సేవకుడుగా, వారికి పరిచర్య చేసేవాడిగా యేసుక్రీస్తు ప్రభు వారిని పంపించాడు. ఎందుకంటే ఆ సేవ ద్వారా తండ్రి అయిన దేవుని దగ్గరికి అందరూ కూడా చేర్చబడాలనేది గొప్ప ఉద్దేశం. సున్నతి లేని వారు అంటే యూదులని మనకు తెలుసు. పాత నిబంధన గ్రంథములో దేవుడు వారికి చేసినటువంటి వాగ్దానాలను ఏమీ రూపుమాపట్లేదు, వాటిని స్థిరపరుస్తున్నాడు. అవి తప్పకుండా నెరవేర్చబడాలని ఆయన ఉద్దేశం కలిగి ఉన్నాడు. ఆయన మరణించి పునరుద్ధానుడిగా తిరిగి లేవడాన్ని బట్టి ఆ వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చబడ్డాయి. అందుకే ఆయన అంటున్నాడు, అందరూ కూడా ఆయనతో కలిసి సంతోషించాలి అని. అనగా యూదులు మాత్రమే కాదు, యూదులతో పాటు ఇతర అన్యజనాంగము కూడా సంతోషించాలి అని. అలాగ సంతోషించడానికి ఆయనతో సహవాసం చేశారు అని. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయం నలభై మూడవ వచనంలో ఇతర ప్రజలారా అంటాడు, వారు ఆయనతో కలిసి సంతోషించండి అంటాడు. అంటే కేవలం యూదులకు మాత్రమే కాదు, ఇతర ప్రజలకు కూడా ఆయన సంతోషం కలిగించడానికి వచ్చాడు అనేది మనం అర్థం చేసుకోగలుగుతాం. ఒక ప్రవచనాన్ని ఇక్కడ గుర్తు చేస్తున్నాడు. అదేంటి అని అంటే, యెషయాలో నుండి, యెషయా మొద్దులో నుండి చిగురు పుట్టెను అని. యెషయా గ్రంథం పదవ అధ్యాయం ఆ పదకొండవ అధ్యాయం పదో వచనంలో మాట మనకి కనపడుతుంది. ఆయన ఉద్దేశం గొప్పది. ఇతరుల కొరకు ఆయన చేసిన త్యాగం మనం గమనించగలిగితే మనం కూడా ఇతరుల కొరకు ఒక త్యాగం చేయగలిగిన వారుగా మార్చబడతాం. స్వార్థపూరితమైన లోకంలో స్వార్థం స్వార్థం అనేటువంటి మనసుల్లో యేసుక్రీస్తు ప్రభువారు ఉద్భవించినప్పుడు స్వార్థం బయటకు పోతుంది. నిస్వార్థపు హృదయమే మనం కలిగి ఉండగలుగుతాం. ఇతరుల పట్ల ప్రేమను కలిగి ఉండగలుగుతాం. ఇతరుల కొరకు మనం ఏదైనా చేయాలనే ఒక తపన, ఆరాటం, ఆతృత కలుగుతుంది.
ఒకవేళ ఏమీ లేనప్పుడు ఇతరులకు సాయం చేద్దాం, ఏమైనా ఉంటే బాగుండును అని అనుకునే వాళ్ళు ప్రభు కృపను బట్టి పొందితే అప్పుడు వాళ్ళ మనసులు మారిపోతున్నాయి. ఇతరులకు సహాయం చేయాలని ఆలోచన చేయడం మానేసేసి మాకు మేముగా బ్రతకాలనే ఆలోచనలే ప్రజల్లో ఉండడాన్ని బట్టి హృదయాలు ఎలా మారిపోతున్నాయో మనం గమనించగలుగుతాం. పౌలు గారి మాటలు చాలా బలపరుస్తూ ఉంటాయి. ఆయన ఒక్కడే మంచోడుగాను, ఆయన ఒక్కడే జ్ఞానవంతుడుగాను ఉండి నా మట్టుకు నేనే అనే ఆలోచన కాక ఒకరికొకరు ఒకరు బుద్ధి చెప్పుకునే వాళ్ళుగా ఉండాల, ఒకరికొరకు ఒకరు ప్రోత్సహించుకునే వాళ్ళుగా ఉండాలి. అలా గనక మనం ఉండగలిగితే అన్య జనులు సహితం దేవుని ఆత్మ నింపుదలలో నడిపింపులో సాగిపోతారని, వారు దేవునికి ప్రీతికరమైన వారుగా ఉంటారని, ఈ సువార్త అందరికీ అందుకే ప్రకటించబడిందని, అందుకే నేను యేసుక్రీస్తుకి పరిచారకుడిగా మారాను అని చెప్తున్నారు. అపోస్తులైన పౌల్ని దేవుడు అంటాడు, నిన్ను అన్యజనులకు వెలుగుగా నియమించాను అని. దేవుని ఉద్దేశం ఏంటి అంటే అన్యజనులకు సువార్తపు వెలుగుగా ఉంచబడాలి అని దేవుడు కోరుకున్నాడు. అందుకనే అన్యజనులు రక్షణార్థమై పౌల్ని ఎన్నుకున్నాడు. వారు మారు మనసు పొంది ప్రభుని తెలుసుకుని ఆయన రాజ్యపు వారసులుగా మార్చబడాలనేది దేవుని ఉద్దేశం. మరి దేవుని వాక్య ప్రకారంగా అన్యజనుల యొక్క రక్షణ కొరకై ప్రార్థిస్తూ మనకు పొరుగువారైనటువంటి వారిని ప్రభు ప్రేమతో నడిపించగలిగినటువంటి మనసును కలిగి ఉండాలి. ఆయన అంటాడు, కొన్ని విషయాలు మీతో చెప్పడానికి నేను తెగించే మాట్లాడుతున్నాను. ఎందుకు అంటే ఇతరుల జనాల కోసం యేసుక్రీస్తు వారు సేవకుడై ఉండటానికి నాకు కృపను ప్రసాదించాడు. దేవుని యొక్క సువార్త ప్రకటించడంలో నేను యాజకుడిగా సేవ చేస్తున్నాను. ఈ విధంగా అనేక మంది యేసుక్రీస్తుకి దగ్గర అవుతున్నారు.
ఇది దేవునికి అంగీకారమైనది అని తనను దేవునికి కనపరుచుకుంటున్నాడు. అందుకనే దేవుని విషయంలో నేను అతిశయిస్తున్నాను. ఎందుకు అతిశయిస్తున్నాడు అని అంటే, అన్ని జనులకు సహితం సువార్త ప్రకటించే ఒక గొప్ప భాగ్యం ఇచ్చాడు అని. నేటి దినాన్న సేవకులు దేవుని యొక్క సువార్త ప్రకటించే భాగ్యాన్ని పొందుకొని సువార్త ప్రకటించడం మానేసి తను పొట్టకూటు కోసమే ఉన్నాము అన్నట్లుగా ఇతరమైన కార్యాలకి కార్యక్రమాలకి వెళ్ళిపోతూ ఉదయం లేచిన కానించి ఏ ఊర్లో మీటింగ్ అని ఆలోచన చేసుకుంటూ ఒకటో తారీఖు నుంచి ముప్పై ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా ఏకంగా ప్రపంచాన్ని చుట్టొచ్చేస్తూ ఉంటారు. అసలు ప్రభు సువార్త ప్రకటించమని చెప్తే ఆ సువార్తనే మానేసి ఈ వీళ్ళు చేస్తున్న పనులు చూసినప్పుడు నాకు బాధ కలుగుతుంది. వాళ్ళు దేవుని చిత్తాన్ని నెరవేర్చాలనే దేవుడు ఎన్నుకుని అన్యజనులు నశించిపోతున్నారు. వాళ్ళు అంతటా అందరూ మారు మనసు పొందాలి అని దేవుడు కోరుకుంటే దేవదూతలకే లేని భాగ్యాన్ని ఇస్తే ఆ భాగ్యం పెద్ద దౌర్భాగ్యం మాకు, మేమెందుకు ఆ పని చేస్తామని ఎవరికి వారు తిరుగుతున్నారు. మరి ఆయన పనిని ఎవరు పట్టించుకుంటారు? ఆయన నామాన్ని ఎవరికి ప్రకటన చేస్తారు? సువార్త ఎవరికి చెప్పకపోతే ఎవరు రక్షించబడతారు? పైగా ఇలాంటి సాకులు చెప్తున్నారు ఈ మధ్యలో. సువార్త ప్రకటించనీయటం లేదు కదా, ఆడెవడు ప్రకటించనీయకపోవడానికి? ప్రభు ప్రకటించమంటున్నాడు కదా. అంటే పరిస్థితులు అనుకూలంగా లేవు అండి. పరిస్థితులు అనుకూలంగా లేవని ప్రభువుకు తెలీదు. ఆయన బ్రతుకున్న కాలంలో సువార్త ప్రకటన చేస్తే వెళ్ళిన చోట అంతా స్వాగతం పలికేరా? అవమానించిన స్థలాలు లేవా? ఇక్కడ ప్రకటించొద్దు పో అని చెప్పిన స్థలాలు లేవా? ఆయన శిష్యులు వెళ్తున్నప్పుడు ఇదిగో మీరు అక్కడ అంగీకరించకపోతే పాదధూళిని దులిపేయండి అని చెప్పిన రోజులు లేవా? నా నామము నిమిత్తం అన్ని జనులు మిమ్మల్ని దూషిస్తారు, హింసిస్తారు, మహాసభలకు ఈడ్చుకొస్తారు మిమ్మల్ని అని చెప్పలేదా? అంతేగాని వెళ్ళగానే దండలేస్తారు, కాళ్ళ మీద పువ్వులు జల్లుతారు, ఇంట్లో కూర్చొని భోజనాలు పెడతారు. ఏమన్నా అలాంటి మాటలు ఆయన చెప్పాడా? తోడేళ్ళు మధ్యకు పంపిస్తున్నాను మిమ్మల్ని అన్నాడు. లోకం తోడేళ్లుగా మారిపోయిన కాలం అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఉండదు. ఇప్పుడేమి పెద్ద తోడేళ్ళు, అప్పుడు చిన్న తోడేళ్ళు కాదు, ఎప్పుడు తోడేళ్ళు ఉన్నాయి. తోడేళ్ళ మధ్యలో గొర్రెల్లాగా ఉండమన్నాడు. మిమ్మల్ని పాముల మధ్యకి పంపిస్తున్నాను.
నిష్కపటంగా బ్రతకండి పావురాల్లాగా అని చెప్పాడు. భయంకరమైన క్రూర మృగాల మధ్యకి పంపిస్తాను అంటున్నాడు. అంటే వెళ్తే చీల్తారని, వెళ్తే తంతారని, వెళ్తే చంపుతారని ఎప్పుడో చెప్పేశాడు ఆయన. ఇప్పుడు చెప్పడం ఏంటి? ఇప్పుడు ప్రకటిస్తే చచ్చిపోతామని తెలిసి మానేస్తున్నారు. అసలు చచ్చిపోవడానికే కదా ఇప్పుడు ప్రకటించేసేది. మనం ప్రకటించకపోతే వాళ్ళు చచ్చిపోతున్నారని కదా. వాళ్ళు అగ్నిలో కాల్చబడిపోతున్నారే, ఆ అగ్నిలోంచి లాగాలి కదా. మరి అగ్నిలోంచి లాగాలంటే ఆ సెగ మనకు తగలదా? ఆ అగ్నిలో ఉన్నటువంటి ఆ వేడి మనకు అంటుకోదా? అవసరమైతే వాళ్ళని రక్షించుకోవడం కోసం మనం కాల్చబడి చచ్చిపోమా? యేసు ప్రభు వారు అలాగ అనుకుంటే మనందరి కొరకు ఎందుకు చనిపోయాడు? ఆయన బ్రతకడానికే వస్తుంటే బ్రతికించేసిన కదా మనల్ని. ఆయన ఎందుకు చనిపోయాడు? ఆయన చనిపోయి మనల్ని బ్రతికించాడు. అవసరమైతే ఇతర జనాల కోసం ప్రాణాలు పెట్టగలిగినట్లు ఉండాలి. అందుకే సంఘంలో అప్పుడప్పుడు చెప్తాను, మీ వారి కొరకు కాక ఇతరుల కొరకు కూడా ప్రయత్నం చేయండి. మీ వారు ఇతరులు కూడా రక్షణ లేకపోతే వాళ్ళ కొరకు ప్రార్థన చేయండి. ఆ ప్రార్థన కన్నీళ్ల ప్రార్థన అయితే, ఒకవేళ ఉపవాస ప్రార్థన అయితే వాళ్ళు రక్షించబడతారు కదా. నువ్వెందుకు నీవు కడుపు మార్చుకొని ఒక రోజు ఉపవాసం ఉండలేకపోతున్నావు, రక్షణ కొరకు ప్రార్థించలేకపోతున్నావు? ఎందుకు ఏదో అనుకుంటారు అనుకుంటున్నావు తప్ప వాళ్ళు కాలిపోబోతున్నారని తెలిస్తే, ప్రమాదంలో ఉన్నారని తెలిస్తే నువ్వు ఎందుకు ప్రకటించటం లేదు? బైక్ మీద వెళ్తున్నప్పుడు కొంతమంది స్టాండు అలాగే ఉంచేసుకొని చూసుకోకుండా పోతారు. వాళ్ళు ప్రమాదంలో ఉన్నారని రక్షించడానికి మనం ప్రయత్నం చేస్తే వాళ్ళు తప్పించబడతారు కదా. కొంతమంది బైక్ మీద వెళ్తున్నప్పుడు చున్నీ బయటికి ఉండిపోద్ది, అది చక్రంలో పడిపోద్దేమో అనిపిస్తుంది మనకి. వెంటనే చెప్తాం, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, సర్దుకోండి అంటాం. ఏం పడిపోతే మనకెందుకు, మెడ ఇరిగిపోతే మనకెందుకు అనుకోం కదా. వాళ్ళు ప్రమాదంలో ఉన్నారని అర్థమవుతుంది మనకి. ఇప్పుడు ప్రమాదంలో లేరు, ఎదరికెళ్తే ప్రమాదం అవ్వచ్చు. అందుకే మనం గమనించాల్సింది ఏంటంటే, ఎదట వారికి నష్టం కీడు కలుగుతుందంటేనే ఇలాగ మనం ప్రయత్నం చేస్తే ఎదటి వాళ్ళు మరణించబోతున్నారు అని తెలిసినప్పుడు, అది కూడా నరకానికి పోతున్నారని తెలిసినప్పుడు వారి కొరకు నీ వంతు నువ్వు ఏం చేయగలుగుతున్నావు? నీ కోసమే బ్రతుకుతున్నావు, నీ కోసమే బ్రతుకుతున్నావు, నీ కోసమే బ్రతుకుతున్నావు. నేను నా భార్య, నేను నా భర్త, నేను నా పిల్లలు, నేను నా ఉద్యోగం, నేను నా కుటుంబం, నేను నా సంసారం, నేను నేను అనే బతికేవే తప్ప నీ బ్రతుకు వల్ల ఎవడికి ఉపయోగం ఉంది? నువ్వు ఎంత గొప్ప అయితే ఎవడికి కావాలా? దానివల్ల ఏంటి ప్రయోజనం? నువ్వు వెలిగించబడితే ఏమి ఉపయోగం ఉంది? ఆ వెలుగు పది మందికి ఉపయోగపడితేనే కదా.
దేవుని ఉద్దేశాన్ని మరిచావు. సేవకులే కాదు, విశ్వాసులే కాదు, అందరి బాధ్యత. అది మరిచి తిరుగుతున్నావు, మరిచి బ్రతుకుతున్నావు. పౌలు గారు ఏమంటారు? నాకు భారం ఉంది, నేను దేవుని పని చేయాల్సిన బాధ్యత కలిగి ఉన్నాను. తనకు అనుకూలం లేకపోయినా, ప్రతికూల పరిస్థితులు ఎన్నో ఎదురొచ్చినా క్రీస్తు కొరకు మరణించేడే తప్ప ఆయన పని చివరి వరకు కొనసాగిస్తూనే ఉన్నాడు, ఆగిపోలేదు. మరి వ్యతిరేకతలు ఉంటే, ఆటంకాలు ఉంటే, అభ్యంతరాలు ఉంటే తిడతారని అంటే అసలు ఇక కదలకుండానే ముందే ఆలోచన చేసేస్తున్నావు నువ్వు. ఆయన పని కొరకు ముందుకు వెళ్తేనే కదా నీకు అర్థమవుతుంది, ఆయన పని చేస్తేనే కదా నీకు అర్థమవుతుంది. అంతా సాఫీగా పోతే ఇంక నువ్వేంటి చెప్పేది? భార్య భర్తలుగా మా జీవితంలో ఎప్పుడు గొడవ లేదండి, గోల లేదండి, చాలా సంతోషంగా సాగిపోయామని చెప్పుకునే సాక్ష్యం కంటే కొన్ని గొడవలు వచ్చాయి, అప్పుడప్పుడు చికాకులు వచ్చాయి, కొన్నిసార్లు మనస్పర్ధలు ఏర్పడ్డాయి. అయినా సరే మేము సరిగా ఉన్నాం, ప్రేమ కలిగి ఉన్నాం, ఒకరినొకరు అర్థం చేసుకోగలిగాం, ఇప్పుడు అన్యోన్యంగా ఉన్నాం అని చెప్తే అది మంచి సాక్ష్యం. ఏ గోల గొడవ లేదు అని అంటే అలా ఉంటుందా? ఉండదు. ఏదో ఒకటి ఎప్పుడో ఒకప్పుడు వస్తుంది. ఆ వచ్చిన దానికంటే కలిసి ఉన్న జీవితమే గొప్పది. అది చెప్పినా సంతోషం, అలా చెప్పినా బాగుంటది. అంతేగాని అస్సలు జీవితంలో గొడవ లేదు, ఒక్కసారి కూడా మేము ఏం అనుకోలేదు అని అంటే మరి వాళ్ళకి నిజంగా నమస్కారం పెట్టాల. కుటుంబ జీవితంలో కొన్ని ఆటుపోట్లు ఎదురవుతాయి, ఇతరులకు చెప్పడానికి, సరి చేసుకోవడానికి వ్యక్తిగతంగా ఉపయోగపడతాయి. మరి జీవితంలో ఇలాంటివి వచ్చినప్పుడు దేవుని కొరకు పని చేసినప్పుడు ఏ అభ్యంతరం రాదంటావా? వచ్చినా ఆయన కొరకు బ్రతకాలి. ఇదే నిజ క్రైస్తవుని యొక్క విశ్వాసపు పరిపక్వత. ఆయన అంటాడు, చాలా కాలంగా మీ దగ్గర రావాలని నేను అనుకున్నాను, రాలేకపోయాను. ఆయన పరిచర్యలో బిజీగా ఉండి కొత్త ప్రాంతాలకు వెళ్ళాలనే ఆయన ఉద్దేశం. అనేక సంవత్సరాల నుంచి మిమ్మల్ని చూడాలని అభిలాష కలిగి ఉన్నాను. ఈ ప్రాంతాల్లో సంచరించవలసినటువంటి స్థలం నాకు లేదు, ఇంకా మొత్తం తిరిగాను, దేవుని పనిని చేశాను. తన వంతు దేవుని పనిని చేసేశాడు. ఇప్పుడు నేను పరిశుద్ధులకు సేవ చేయటానికి యెరూషలేముకి వెళ్తున్నాను అని చెప్తున్నాడు. ఏమి ధన్యకరమైన జీవితం.